సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, ఈ సారీ శ్రావణం ఆఫర్ల కింద మన సబ్స్క్రైబర్స్ కోసం, మన కస్టమర్స్ కోసం ఏ సారీస్ ఈ వీడియోలో చూపించబోతున్నారు?
చాలా రీజనబుల్ రేట్లలో ఫ్యాన్సీ, మామూలుగా డైలీ వేర్ సంబంధించినవి అన్నీ చూపించాం కదండి. ఇప్పుడు ఫ్యాన్సీ స్టైల్లో, పట్టు స్టైల్లో ఏదైతే వెరైటీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపిద్దామండి.
ఉమ్.
స్టార్టింగ్ వెరైటీ దగ్గర నుంచి ఎండింగ్ వెరైటీ దాకా అన్ని క్లియర్గా చూపించి, కలర్ చార్ట్లు కూడా చాలా క్లియర్గా చూపిద్దామండి.
వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదిగో ఆల్రెడీ మీకోసం అయితే సారీస్ ఓపెన్ చేసి ఇలా ఉంచాము. ఒక్కొక్కసారి చూపిస్తాము చూడండి. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి.
ఆర్గంజా క్లాత్ అండి ఇది. లైట్ వెయిట్ ఆర్గంజా క్లాత్లో జరీ వచ్చిందండి. ఇది అంతా కూడా థ్రెడ్లో వచ్చింది.
ఉమ్, సార్.
అంటే ఇది ప్రింట్ కట్ట కాదండి, గోల్డ్ సిల్వర్ వివింగ్ జరీ అండి అంతా కూడా.
ఈ సారీలో కలర్స్ అండి.
ఫోర్ కలర్ మ్యాచింగ్ చూడండి మేడం. ఇది పోచంపల్లి డిజైన్ అండి. ఇది పోచంపల్లి డిజైన్లో కూడా మనకి సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో కొత్త డిజైన్ అయితే వచ్చిందండి. పికాక్ డిజైన్ ఇది. డిఫరెంట్ చా డిజైన్, జరీ విత్ బూటీ అండి. ఇదంతా కూడా ప్రింట్ అయితే కాదండి, మీకు వీడియోలో ప్రింట్ కింద కనబడవచ్చు. ఇది అయితే మొత్తం జరీ అండి. డిఫరెంట్ డిజైన్స్ అండి. అంటే ఎక్కత్ డిజైన్లో విత్ జరీ వర్క్ అండి. సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో ఒకే సారీలో మీకు సిల్వర్ కాంబినేషన్ ఉంటుంది, గోల్డ్ కాంబినేషన్. జరీ కూడా చాలా క్లియర్గా, క్వాలిటీ కూడా చాలా సూపర్ క్వాలిటీ అండి.
ఉమ్, ఇదంతా పట్టు అండి, పట్టు బార్డరు.
పట్టు పైథానీ బార్డర్ అండి అది. మీకు పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చిందండి ఇలాగా. ముర్గా క్లాత్ మీద అండి. హెవీ లైట్ వెయిట్ క్వాలిటీ మీద సిరోస్కి స్టోన్ వర్క్ అండి ఇది. మనకి జాలర్ వచ్చింది పళ్ళుకి అయితే. చీర అంతా కూడా డిజైన్ వర్క్తో సిరోస్కి వర్క్ వచ్చిందండి. అలాగే ఆపోజిట్ వర్క్లో బ్లౌజ్ అండి. హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చింది ఆపోజిట్లో.
చూడండి ఎంత బాగుందో సారీ అయితే. మీకు ఇలా కూడా చూపిస్తాను.
పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ చీర అంతా కూడా ఎలా ఉంటుందండి, వివింగ్ జరీతో మొత్తం. చూడండి మేడం, ఇది ఆర్గంజా క్లాత్ అండి. ఇది లైట్ వెయిట్ ఆర్గంజా క్లాత్లో జరీ వచ్చిందండి. ఇది అంతా కూడా థ్రెడ్లో వచ్చింది.
ఉమ్, సార్.
అంటే ఇది ప్రింట్ కట్ట కాదండి, ఇదంతా కూడా వివింగ్ జరీ అండి.
ఉమ్,
ఇదంతా కూడా
ఉమ్. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి.
ప్యూర్ ఆర్గంజా అండి.
ఉమ్.
ఆర్గంజాలో ఫ- ఇలా సిక్స్ కలర్ మ్యాచింగ్ అండి. Deep colours, dark colour matching అండి ఇదంతా కూడా. దీని ప్యాకింగ్ వచ్చేసరికి మనకి ఈ ప్యాకింగ్లో వస్తుందండి, బాక్స్ ప్యాకింగ్.
ఆ, సార్.
ఇది వచ్చేసరికి సిక్స్ కలర్ పీస్ కాంబో అండి. దీని ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై ఐదు రూపాయలు అండి.
మూడు వందల తొంభై ఐదు బా.
మూడు వందల తొంభై ఐదు రూపాయలు. మనకి ఇలా ఆరు పీసులు కలిపి ఒక బాక్స్ కింద వస్తుందండి మొత్తం.
ఆ.
మీకోసం మేము ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి.
అబ్బా, నిజంగా చాలా చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తుందండి. చెప్తున్నాను కదా, మన ఊలపల్లి Wholesale Shopలో తప్ప ఇంత తక్కువ ప్రైస్లో మనకు బయట ఎక్కడా దొరకవు. వ్యాపారం చేసుకునే వాళ్ళు, వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు ఇప్పుడు కనుక మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా రండి. చూడండి ఎంత బాగుందో సారీ అయితే. మీకు ఇలా కూడా చూపిస్తాను.
పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ చీర అంతా కూడా ఎలా ఉంటుందండి, వివింగ్ జరీతో మొత్తం అంతా కూడా సిరోస్కి వర్క్ అయితే వచ్చిందండి. ప్రతి ఇది కూడా చాలా క్లియర్గా చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి బ్రాకెట్ బ్లౌజ్ అండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కూడా కాదండి. ఈ ప్రైస్లో మనకి బ్రాకెట్ బ్లౌజ్ రిచ్ పళ్ళు వచ్చిందండి. ఇది క్వాలిటీ వచ్చేసరికి ఆర్గంజా క్వాలిటీ అండి. చాలా light weight quality, super colour matching. ఈ ప్రైస్లో అయితే మనకి మళ్ళీ మళ్ళీ వస్తుంది అన్నది ఏముండదండి.
ఉమ్, న- నచ్చితే కనుక ఉమ్, వెంట వెంటనే నచ్చితే కనుక, అంటే కొంతమంది టూ డేస్ త్రీ డేస్ తర్వాత చూస్తున్నారు.
ఎంత తొందరగా ఆర్డర్ చేసుకుంటే అంత తొందరగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి.
అలా అయితే మన దగ్గర స్టాక్ అసలు చెప్తున్నాను కదా, వీడియో పెట్టిన గంట ఒక రెండు గంటల లోపు అయిపోతుంది. మీకు ఇప్పుడు నచ్చితే కనుక ఇది బాక్స్ ఐటమ్ అండి. చూడండి, ఆ బాక్స్లోంచి ఓపెన్ చేసి వీడియో కోసం అయితే ఇలా తీసాము, ఇలాగైతే పెట్టామండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మేడం ఇది సిక్స్ కలర్ మ్యాచింగ్లో సూపర్ కలర్స్ అండి. క్వాలిటీ కూడా వచ్చేసరికి మనకి ముర్గా క్లాత్ మీద అండి. హెవీ లైట్ వెయిట్ క్వాలిటీ మీద సిరోస్కి స్టోన్ వర్క్ అండి. ఇది మనకి జాలర్ వచ్చింది పళ్ళుకి అయితే. చీర అంతా కూడా డిజైన్ వర్క్తో సిరోస్కి వర్క్ వచ్చిందండి. అలాగే ఆపోజిట్ వర్క్లో బ్లౌజ్ అండి. హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చింది ఆపోజిట్లో, ఆపోజిట్ కలర్ మ్యాచింగ్లో.
ఉమ్, ఇదంతా థ్రెడ్ వర్క్ స్టోన్ వర్క్ అయితే వచ్చింది చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. కట్ వర్క్ డిజైన్ వచ్చింది హ్యాండ్స్ దగ్గర.
మీకు క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉందండి. ఇది వచ్చేసరికి సిక్స్ కలర్ మ్యాచింగ్ అండి. మీకు బ్లౌజ్ కూడా అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచింగ్స్ ఇచ్చారు అన్నీ కూడా.
ఉమ్, సార్
చూడండి, ఇప్పుడు ఇదంతా ట్రెండింగ్ కలర్స్ అండి ఈ రెండు కూడా.
చాలా బాగున్నాయి సారీస్.
సూపర్ కలర్స్ షర్ట్ అండి. మనకి ప్యాకింగ్ వచ్చేసరికి ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. Six colours six piece combo అండి ఇలాగా. దీని ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
ఎంత సార్? మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఐటమ్ వచ్చేసరికి సూపర్ హిట్ ఐటమ్ అండి ఇది.
చూడండి, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వెంట వెంటనే చేయండి మీకు ఒకవేళ కావాలి అంటే.
చూడండి మేడం, ఇది వచ్చేసరికి ప్యూర్ కోటా అండి.
ఉమ్.
ప్యూర్ కోటాలో పైతానీ బార్డర్ వచ్చిందండి. చాలా జరీ కూడా చాలా క్లియర్గా, క్వాలిటీ కూడా చాలా సూపర్ క్వాలిటీ అండి.
ఉమ్, ఇదంతా పట్టు అండి, పట్టు బార్డరు.
పట్టు పైతానీ బార్డర్ అండి అది. మీకు పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చిందండి ఇలాగా. మీకు ఇలా పళ్ళుకి ఇలా లట్కాన్ వచ్చింది చూడండి, జలారు.
చాలా బాగుంది. ఎంత సార్ ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా ఫోర్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుందండి ఇది.
అబ్బా, ఫైవ్ హండ్రెడ్ అంట, బయట అయితే ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంటుందండి.
ఈజీగా అండి, ఎయిట్ హండ్రెడ్ కాదండి, థౌజండ్ కూడా అమ్ముతున్నారు. ఇది ఏరియాని బట్టి ఒకలా అమ్ముతున్నారండి ఇది.
ఉమ్, మన ఊలపల్లి హోల్సేల్ షాప్లో తప్ప నిజంగా బయట అయితే ఎక్కడా దొరకవండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వెంట వెంటనే చేయండి.
మేడం ఇది వచ్చేసరికి కుబీర్ పట్టు అని చెప్పి వస్తుందండి ఇప్పుడు ఇది.
ఉమ్, సార్
ఇది చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి. అంటే ఎక్కత్ డిజైన్లో విత్ జరీ వర్క్ అండి. సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో ఒకే సారీలో మీకు సిల్వర్ కాంబినేషన్ ఉంటుంది, గోల్డ్ కాంబినేషన్ ఉంటుంది. మీకు జరీ బుట్ట వచ్చింది చూడండి, ఇది లైన్స్ బుట్ట. ఇది ప్రింట్ అయితే కాదండి, లైన్ బుట్ట.
అవును అవును
సిల్వర్ బుట్ట ఉంది, జరీ బుట్ట ఉంది. ఒకే డిజైన్లో సిల్వర్ గోల్డ్ కూడా.
ఉమ్,
మీకు డిజైన్ కూడా చాలా డిఫరెంట్ అండి. ఇది పికాక్ డిజైన్.
అవును.
మొత్తం చీర అంతా కూడా ఇక్కత్ ఇక్కత్ స్టైల్ డిజైన్ అండి ఇదంతా కూడా. బార్డర్ కాంబినేషన్ అంతా కూడా. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చిందండి.
పళ్ళు కూడా ఎక్సలెంట్గా ఉంది. ఉమ్.
మీకు పళ్ళుకి జల్లర్ కూడా వచ్చింది. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ సెట్ అండి ఇది. ఇలా ఇలా ఒక సెట్ వచ్చి మనకి ఇలాగ ప్యాకింగ్ వచ్చేసరికి మనకి హ్యాండిల్ బ్యాగ్ ప్యాకింగ్ వస్తుందండి ఇది.
ఉమ్.
దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఐదు వందల రూపాయలు పడుతుందండి.
ఐదు వందలు చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి.
ఐదు వందల రూపాయలు. నాలుగు పీసులు సెట్ కంపల్సరీ తీసుకోవాలి
ఉమ్. నచ్చితే కనుక ఇలా ఉంచుతాను, స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి, పలానా సారీస్ ఫోటో పెట్టాము.
మేడం. లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో అయితే
క్వాలిటీ విషయంలో కానీ మీకు
డిజైన్స్ విషయంలో కానీ మోడల్ విషయంలో కానీ ఈ కాంబినేషన్లో ఇలా రెండు కలిపి ఒక దాంట్లోనే కాంబినేషన్ రావడం ఇదంతా లేటెస్ట్ అండి ఇదంతా కూడా.
ఉమ్. ఉమ్.
మీకు ఇది వచ్చేసరికి ఐదు వందల రూపాయల రేట్లో ఇక్కత్ డిజైన్స్లో లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
పళ్ళు కూడా హెవీగా వచ్చిందండి.
రిచ్ పళ్ళు వచ్చిందండి ఇదంతా కూడా.
ప్రతి సారీకి జలార్ అయితే ఉంది. ఫైవ్ హండ్రెడ్ అండి.
కలర్ కాంబినేషన్ కూడా సూపర్ హిట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇది ఈజీగా థౌజండ్ రూపీస్ అమ్ముతున్నారండి ఎక్కడైనా సరే.
ఉమ్, మంది హోల్సేల్ షాప్ కాబట్టి ఈ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. చూడండి, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి, పలానా సారీస్ వాట్సాప్లో పెట్టాము అని.
చూడండి మేడం, ఇది ఒక కొత్త డిజైన్ అండి ఇది.
ఉమ్.
ఇది టూ కాంబినే టూ కలర్ కాంబినేషన్ అండి ఇది కూడా. అంటే సిల్వర్ జరీ గోల్డ్ జరీ.
ఉమ్.
ఇది ఒక డిఫరెంట్ బార్డర్ స్టైల్ అండి ఇది.
రెండు కలిపి వస్తాయి.
మీకు చూడొచ్చు అండి, షేడెడ్ బార్డర్ మీద చిన్న బుటీతో అయితే వచ్చిందండి. ఇదంతా కూడా బుటీ స్టైల్ అండి. ఇదంతా కూడా జరీ విత్ బూటీ అండి. ఇదంతా కూడా ప్రింట్ అయితే కాదండి, మీకు వీడియోలో ప్రింట్ కింద కనబడవచ్చు. ఇదైతే మొత్తం జరీ అండి, రిచ్ పళ్ళు వచ్చింది. అలాగే ఫోర్ ఫోర్ కలర్ మ్యాచింగ్ అండి ఇది. చాలా డిఫరెంట్ కలర్స్ అండి, మొత్తం సూపర్ కలర్స్ అనమాట అండి.
ఉమ్. ఉమ్.
కస్టమర్ తీసుకుంటే లాస్ట్ పీస్ వరకు సూపర్గా సేల్ అవుతాయండి ఇవన్నీ కూడా.
ఎంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల పదిహేను రూపాయలు అండి.
ఉమ్, చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి, చెప్తున్నాను కదా. ఇవి బయట అయితే థౌజండ్ రూపీస్ వరకు సేల్ చేసుకుంటున్నారండి.
ఇవన్నీ కూడా ఇప్పుడు కుబీర్ పొట్టు అని చెప్పే పేరు మీద వస్తున్నాయండి. చాలా డిమాండ్గా వెళ్తుందండి ఇదంతా కూడా.
మన ఊలపల్లి హోల్సేల్ షాప్లోనే ఈ ప్రైస్లో అయితే దొరుకుతాయి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చూడండి మేడం, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. ఇందులో కూడా గ్యాప్ బార్డర్ డిజైన్ అండి ఇది. చాలా డిఫరెంట్ స్టైల్ అండి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ కాంబినేషన్లు కానీ డిజైన్ డిజైనింగ్లో కానీ మీకు రిచ్ పళ్ళు కానీ ఈ ప్రైస్లో ఐదు వందల పదిహేను రూపాయల ప్రైస్లో ఈ కుబీర్ పొట్టు అనే మోడల్ న్యూ కాన్సెప్ట్ అండి ఇదంతా కూడా. గోల్డ్ సిల్వర్ కాంబినేషన్, ఒకే డిజైన్లో ఒకే క్లాత్లో గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ అండి ఇదంతా కూడా.
ఉమ్, చాలా బాగున్నాయి సారీస్ అయితే. చెప్తున్నాను కదా, మన దగ్గర తప్ప బయట ఈ ప్రైస్లో దొరకవు. హోల్సేల్ షాప్ కాబట్టి మీరు వ్యాపారం చేద్దాం అనుకున్న వ్యాపారం స్ట- వ్యాపారం చేద్దామనుకున్నా, వ్యాపారము చేస్తున్నా కూడా మన ఊలపల్లి హోల్సేల్ షాప్కి అయితే తప్పకుండా రండి. ఇలా ఉంచుతాను, స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి నచ్చితే కనుక వాట్సాప్ చేయండి.
చూడండి మేడం, ఇది పోచంపల్లి డిజైన్ అండి. ఇది పోచంపల్లి డిజైన్లో కూడా మనకి సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో కొత్త డిజైన్ అయితే వచ్చిందండి. పికాక్ డిజైన్ ఇది. డిఫరెంట్ చా డిజైన్ వచ్చేసరికి చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటుందండి. క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ, రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చిందండి.
Thread work, cut work design,
same same ఏదైతే design ఉందో అదే డిజైన్ మనకి బ్లౌజ్ మీద హెవీ వర్క్ డిజైన్ అయితే వచ్చిందండి.
కింద హ్యాండ్స్ దగ్గర కట్ వర్క్ డిజైన్, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. చాలా బాగుంది. ప్రైస్ ఎంత సార్?
ఇది ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల తొంభై రూపాయలు అండి.
అయ్య బాబాయ్, చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి.
సూపర్ కలర్ మ్యాచింగ్ అండి. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్ మ్యాచింగ్.
కలర్స్ కూడా బాగున్నాయి.
రిచ్ పళ్ళు అండి, ప్రతిదీ కూడా రిచ్ పళ్ళే, ప్రింట్ గట్రా ఏం కాదు, అంతా కూడా వివింగ్ జరీ అండి. అంతా కూడా వివింగ్ జరీ అంటే మనకి సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చిందండి వివింగ్ జరీ. లేటెస్ట్ మోడల్స్ అండి ఇవన్నీ కూడా.
నచ్చితే కనుక ఇలా ఉంచుతాను, స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్ కూడా చేయండి, ఫలానా సారీస్ వాట్సాప్లో పెట్టాము అని.
చూడండి మేడం, పోచంపల్లి డిజైన్లోనే సిల్వర్ గోల్డ్ కాంబినేషన్ కొత్త కాంబినేషన్లో మనకి ఇంకొక డిజైన్ అండి ఇది. ఈ డిజైన్ వచ్చేసరికి చూడొచ్చు, ఫోర్ కలర్ మ్యాచింగ్ సెట్ అండి.
సార్,
బ్లౌజ్ కూడా హెవీ వర్క్, మనకి బ్లౌజ్ కూడా సేమ్ ఏదైతే డిజైన్ ఉందో శారీలో అదే డిజైన్ వర్క్ అయితే ఇక్కడ చేశారండి. చాలా హెవీ వర్క్ డిజైన్ అండి ఇది.
ఇదంతా థ్రెడ్ వర్క్తో వచ్చిందండి,
సేమ్ కాంబినేషన్ ఆపోజిట్ కాంబినేషన్లో ప్రింట్ కాదండి, ఇదంతా కూడా వివింగ్ జరీ అండి.
ప్రింట్ అవి కాదు.
అంతా కూడా గోల్డ్ సిల్వర్ వివింగ్ జరీ అండి అంతా కూడా.
ఈ సారీలో కలర్స్ అండి.
ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి మనకి, పౌచ్ ప్యాకింగ్లో వస్తుందండి ఇదంతా కూడా. రేట్ వచ్చేసరికి ఐదు వందల తొంభై రూపాయలు అండి.
నచ్చితే కనుక ఇలా ఉంచుతాను, స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.
చూడండి మేడం, ఇది light colour digital print, light colours మీద చందేరి క్వాలిటీ మీద డిజిటల్ ప్రింట్స్ అండి అన్నీ కూడా. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది మనకి. పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు చూడండి ఇది.
అవును, చాలా బాగుంది ఈ సారీ కూడా చూడండి.
మనకంతా సారీ వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్ అండి. మనకి ఇక్కడ ఇలాగ జరీ అయితే కూడా వచ్చిందండి, సేమ్ వివింగ్ జరీ బుటా అయితే వచ్చిందండి ఇది, చిన్ని బుట్ట.
ప్రింట్ అలాంటివి అయితే కాదండి, చూడండి చాలా బాగున్నాయి.
ఇది పళ్ళు అండి. ఇది మనకి ఇందులో ఫోర్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. ఫోర్ కలర్ ఇలా ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లో ఇలా ఫోర్ కలర్స్ బ్యాగ్ ప్యాకింగ్ వస్తుందండి ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి ఆరు వందలు అండి.
ఆరు వందలు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
డోలా పట్టులో హెవీ వివింగ్ జరీలో అంటే గోల్డ్ జరీలో డిజిటల్ ప్రింట్లు అండి ఇవన్నీ కూడా.
సార్,
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. ఫోర్ ఫోర్ డిజైన్స్ వస్తాయి మీకు. చాలా డిఫరెంట్ క్వాలిటీ అండి ఇది. మనకి పళ్ళు కూడా చూడండి, ఏదైతే బార్డర్ డిజైన్ ఇచ్చాడో సేమ్ అదే పళ్ళు డిజైన్ అలా వచ్చిందండి ఇది.
పళ్ళు
బార్డర్ కూడా రిచ్ బార్డర్, రిచ్ పళ్ళు బార్డర్ వచ్చిందండి ఇది, జరీ బార్డర్ అండి.
పట్టు
బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, ఇది డిజిటల్ ప్రింట్ సేమ్ ఏదైతే బార్డర్ డిజైన్ ఇచ్చాడో సేమ్ అదే డిజైన్లో ఆపోజిట్ కలర్ మ్యాచింగ్లో మనకి బ్లౌజ్ కూడా వచ్చిందండి.
దీంట్లో ఫోర్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. అంటే సేమ్ డిజైన్లో కలర్స్ కాకుండా ఇది ఒకటి, ఇది పికాక్ డిజైన్, ఇది వేరే, ఇది అలా డిఫరెంట్ స్టైల్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయండి.
అంటే పికాక్ డిజైను అలా.
ఒక మీకు నాలుగు పీసులు నాలుగు డిఫరెంట్ డిజైన్స్ కలిపి మీకు ఇలా ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లో ఫోర్ కలర్ పీస్ బాక్స్ ప్యాకింగ్లో కాంబోలో వస్తుందండి.
ఎంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల తొంభై ఐదు రూపాయలు.
ఆరు వందల తొంభై ఐదు రూపాయలు.
ఇది ఆల్రెడీ లాస్ట్ టైం అమ్మామండి, మనం వీడియో చేయలేదు కానీ డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు తీసుకున్నారు. మళ్ళీ మనం రీస్టాక్ చేసామండి.
ఇప్పుడు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది
ఫోన్
మొత్తం కూడా మనకి ఇందాక చూపించాం, దానికైతే సిరోస్కి వర్క్ లేదండి. దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే మేడం, ఓన్లీ సిరోస్కి వర్క్ అండి. ఇది పళ్ళుకంతా కూడా సిరోస్కి వర్క్ వచ్చి సారీ ఏదైతే బార్డర్ వచ్చిందో ఆ బార్డర్ అంతా కూడా మనకి సిరోస్కి వర్క్ వస్తుందండి మొత్తం అంతా కూడా.
చాలా బాగుంది ఈ శారీ కూడా.
డిఫరెంట్ డిజైన్స్ అండి ఇదంతా కూడా. ఫోర్ ఫోర్ డిజైన్స్ మనకి ఫోర్ డిజైన్స్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. మనకి బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం చిన్న మీనా జరీ బార్డర్ జరీ డిజైన్తో వచ్చింది. బా హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి డిఫరెంట్ బార్డర్ స్టైల్ అయితే వచ్చింది. ఇది మన హ్యాండ్స్కి సూపర్గా డిజైన్ చేసుకోవచ్చు. ఇది దానికి కూడా మనకి సిరోస్కి వర్క్ వచ్చిందండి. ఇది డిజైన్ అవుట్ లైనింగ్తో.
చాలా బాగుంది. ఎంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల ముప్పై రూపాయలు అండి. ఇది ప్లాస్టిక్ బాక్స్ కాంబో కాంబోలో వస్తుందండి. ఇది మనకి ఏదైనా ఫోర్ మ్యాచింగ్ సెట్ అండి. ఇది ఇలా ఫోర్ మ్యాచింగ్ సెట్ తీసుకోవాలండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల ముప్పై రూపాయలు అండి.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మేడం ఇది వచ్చేసరికి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి, అందరికీ తెలిసిన ఫ్యాబ్రికే. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ విస్కోస్ క్వాలిటీ అండి. ప్యూర్ విస్కోస్ జార్జెట్ అంటారు దీన్ని. దీని క్వాలిటీ వచ్చేసరికి చూడొచ్చు, చాలా స్మూత్గా ఉంటుందండి.
చాలా స్మూత్గా ఉంది.
డిఫరెంట్ బార్డర్ కాంబినేషన్తో వస్తుందండి. ఇది చూడండి, గ్రే కలర్కి బ్లాక్ కాంబినేషన్ ఇచ్చాడు. అలాగే మనకి ప్రతిదీ కూడా border combination, sari border combination చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉంటాయండి అన్నీ కూడా. విస్కోస్ జార్జెట్ బూటీలో మీకు బ్లౌజ్ కూడా సేమ్ అయితే అయితే బార్డర్ కాంబినేషన్ వచ్చిందో అదే కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం. ఇది విస్కోస్ బ్లౌజ్ అండి. ఇది కూడా మెయిన్ దీనికి దీని ప్రైస్ వచ్చేసరికి మీకు ఆరు పీసులు క్యాట్లాగ్ కాంబో వస్తుందండి, బాక్స్ కాంబో. దీని ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల తొంభై ఐదు రూపాయలు అండి.
ఆరు వందల తొంభై ఐదు రూపాయలు.
ఆరు వందల తొంభై ఐదు రూపాయలు.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.
చూడండి మేడం, ఇప్పుడు మొత్తం అంతా ఫుల్ ట్రెండింగ్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు present trending Devdas yellow colour అండి, ఇది పర్పుల్ కలర్. ఇది దీని కాంబినేషన్ ఆపోజిట్, దీని కాంబినేషన్ ఆపోజిట్, బ్లౌజ్ కూడా ఆపోజిట్గా వస్తుందండి. మీకు సూపర్ హిట్ కలర్స్, ఇప్పుడు ట్రెండింగ్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. విస్కోట్ జార్జెట్లో ఆరు వందల తొంభై ఐదు రూపాయలు విత్ బాక్స్ కాంబో అండి.
బాక్స్ కాంబోలో ఆరు వందల తొంభై ఐదు రూపాయలు.
తొంభై ఐదు రూపాయలు మనకి ఇది మినిమం పర్చేస్ ఫైవ్ థౌసండ్ చేసిన వాళ్ళకి ఇది సింగిల్ కలర్ ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు, ఇది సింగిల్ కలర్ ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు. ఈ డిజైన్ మట్టుకి మనం ఈ టూ కలర్స్ ఇవ్వగలమండి.
ఓకే, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.
చూడండి మేడం, ఇది విస్కోస్ జార్జెట్లోనే మనకి సాటిన్ బార్డర్ అయితే వచ్చిందండి. దీనికి బార్డర్ కూడా మీకు జరీతో ఉంటుందండి. ఇది ప్రింట్ అయితే కాదండి, ఇదంతా కూడా మీకు సారీ అంతా కూడా జరీ వస్తుందండి.
సార్ శారీ మొత్తం ఆ జరీ వస్తుంది.
విస్కోస్ జార్జెట్ క్వాలిటీ అండి. ఆపోజిట్ బ్లౌజ్ కాంబినేషన్ వస్తుందండి. ఇది సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి బాక్స్ కాంబోలో ఆరు వందల తొంభై ఐదు రూపాయలు.
ఆరు వందల తొంభై ఐదు.
మీకు బయట ఎక్క- ఎక్కడైనా ఆన్లైన్లో ఇప్పుడు కూడా థౌజండ్ రూపీస్ ఈజీగా సేల్ చేస్తున్నారండి. థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఈజీగా సేల్ చేస్తున్నారు ఆన్లైన్లో కూడా ఇప్పుడు ఇప్పటికీ కూడా.
బ్లౌజ్ కూడా ఇది ప్రింట్ కాదండి.
వివింగ్ జరీ అండి అంతా కూడా. ఆపోజిట్ కాంబినేషన్లో వస్తుందండి బ్లౌజ్ కూడా.
చాలా బాగున్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.
మేడం, ఇది వచ్చేసరికి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అండి ఇదంతా కూడా. ఇది ప్రింట్ అయితే కాదండి, ఇది థ్రెడ్ వర్క్ అండి ఇదంతా కూడా. అది ప్రింట్ అయితే కూడా థ్రెడ్ వర్క్ అండి ఇది.
ఇదంతా థ్రెడ్ వర్క్.
హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. ఇలా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ అండి. బాక్స్ కాంబో అండి, అంతా కూడా బాక్స్ కాంబో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మీకు ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు అండి.
ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు.
చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.